హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naa chinni prapancham. నేను విజయ. ఈ మధ్య ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నానండి, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి చేయాలి అని. అవ్వట్లేదండి, అసలు టైం దొరకట్లేదు. కానీ దొరికిన టైంలో కూడా నాకు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, కొంచెం హెల్త్ కూడా డౌన్ అవుతుంది కాబట్టి. ఈ మధ్య వర్షాలు పడడం వల్ల మనీ ప్లాంట్ అయితే గ్రోత్ బాగుందండి. కాకపోతే నేను వచ్చిన మొక్కలు వచ్చినట్టే కట్ చేసేసి వేరే కుండీలలో పెట్టుకుంటూ ఉన్నాను. అందుకోసమే కొంచెం పల్చగా అయితే కనిపిస్తుంది. వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ మధ్య ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడిందనమాట. చిన్న మనము సాల్ట్ జార్స్ ఉంటాయి చూడండి, వాటిలో మాయిశ్చర్ ఏర్పడి ఆ సాల్ట్ అంతా వెట్టుగా అయిపోతుందండి. అలా కాకుండా ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతున్నాను. ఆ టిప్ అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశానండి. మనం ఏదైతే సాల్ట్ జార్ యూజ్ చేస్తామో ఆ సాల్ట్ జార్ను నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా తుడిచేసుకోవాలండి. తర్వాత మనమైతే అందులో సాల్ట్ వేసేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద డబ్బాలో 1 కేజీ వరకు సాల్ట్ వేసి ఉంచుకుంటానండి. అందులో కూడా నేను టిప్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఈ డబ్బా అయితే మనం అప్పుడప్పుడు వాడతాం కాబట్టి అది ఎక్కువగా వెట్ కాదండి. కానీ మనం రెగ్యులర్గా వాడే జార్స్ మాత్రమే అందులో ఉన్న సాల్ట్ మాత్రమే వెట్ అయిపోయేసి వాటర్ వాటర్ అయిపోతూ ఉంటుంది అనమాట. నేను చిన్న జాడీలో అయితే సాల్ట్ వేసుకొని వాడుకుంటూ ఉంటాను కదండి. అందులో నేను దాన్ని బాగా వాష్ చేసేసి మొత్తం డ్రై చేశానండి. తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని అందులో కొన్ని బియ్యం గింజలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా బియ్యం వేయడం వల్ల మనకైతే ఈ సాల్ట్ అనేది మాయిశ్చర్ వచ్చినా కూడా ఆ మాయిశ్చర్ అంతా బియ్యం లాగేసుకునేసి మనకు సాల్ట్ ఎప్పుడూ డ్రైగానే ఉంచుతుందండి. ఈ టిప్ అయితే మనకు ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇది నేను పాటించే టిప్ కాదండి, మన అమ్మమ్మల కాలం నుంచి వాడే టిప్ అనమాట ఇది. నాకు నచ్చింది, మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ మధ్య వర్షాల వల్ల, ఎండలు తగ్గడం వల్ల మనీ ప్లాంట్స్ అయితే సూపర్ గ్రోత్ వస్తుందండి. భలే బాగుంటున్నాయి అన్నమాట. నేను సాస్ జార్స్ అన్నీ తీసేసి నేను చిన్న చిన్న కుండీలలో అయితే పెట్టేసుకున్నానండి. భలే బాగున్నాయి. ఇక్కడ 5 kgs boneless chicken తెప్పించానండి. ఇది పికిల్ కట్ అనమాట. పికిల్ పెడదామని చెప్పి తెప్పించాను నేను. దీన్ని బాగా వాష్ చేశానండి. వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. వాటర్ లేకుండా తీసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంత chicken pachadi ఏం చేస్తే విజయ అని చెప్పేసి అనుకుంటారేమో. ఏంటంటేనండి, ఒక చిన్న బిజినెస్ ఇంట్లో నుంచే స్టార్ట్ చేశానమాట.
నాన్ వెజ్ పికిల్స్ అనమాట. అంటే ఇంట్లో ఖాళీ కూర్చుండే బదులు ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నానండి. అంతేకాకుండా తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ కూడా కొంతమంది అడిగారు, అందుకోసమే పికిల్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఈ 5 kgs boneless చికెన్ని బాగా వాష్ చేసేసుకొని అందులో పసుపు అలాగే సాల్ట్ యాడ్ చేసేసుకొని మనము బాగా బాయిల్ చేసుకోవాలండి. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టేసామంటే మెత్తగా ఉడికిపోతుంది. అలా కాకుండా ఇలా నేను నా స్టవ్ పైన డైరెక్ట్గానే పెద్ద గిన్నెలో పెట్టేసుకొని చేస్తున్నాను నేను. ఇది బిర్యానీ హండీ అండి. ఎప్పుడైనా మనం పికిల్స్ పెట్టాలంటే తడి లేకుండా చూసుకోవాలండి. కాకపోతే ఈ స్టేజ్లో మాత్రం తడి తగులుతుందిలేండి. ఇది కూడా మనకు వెట్టుగా ఉంది కదా chicken. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అంతా ఊరేంత వరకు మనము బాగా కలుపుకోవాలండి. చూడండి వాటర్ చూడండి ఎంత ఊరిందో. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడుతుంటారండి. నేనైతే మా ఇంట్లో ఏ విధంగా అయితే నేను chicken pachadi పెట్టుకుంటానో అదే విధంగా పెట్టుకుంటున్నానండి. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు కూడా కావాలంటే ఆర్డర్ బట్టి నేను పెట్టేసి పంపిస్తాను. chicken పచ్చళ్ళు నేను చేపల పచ్చడి, రొయ్యల పచ్చడి, అలాగే మటన్ పచ్చడి, chicken బోన్ అలాగే బోన్లెస్ కూడా చేసి నేను పెడతానండి. అది ఆర్డర్స్ని బట్టి. మనం బాయిల్ చేసుకున్న chicken అంతా కూడా మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఏ మాత్రం తడి ఉన్నా కూడా, ఏ మాత్రం ముక్క మనకు మంచిగా ఫ్రై అవ్వకపోయినా పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వాడే ఆయిల్ మాత్రము పల్లి నూనె అండి. పల్లి నూనెలో అయితేనే బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్లో పెట్టామనుకోండి కొన్ని రోజులకు వాసన వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా పల్లి నూనె వాడతాను. ఇక్కడ వాడే ప్రతి ఒక్క మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, గరం మసాలా కానీ, ధనియా పౌడర్ కానీ, కారం కానీ అన్నీ కూడా నేను ఇంట్లోనే పట్టించుకుంటానండి. నేను వాడేటి మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తానన్నమాట. ఇదంతా మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మెత్త ముక్కలు ఏమన్నా ఉన్నాయేమో అని చెక్ చేసేసుకొని మనం పచ్చడి అనేది మనం కలుపుకోవాలండి. అందుకోసమే చెక్ చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ కొన్ని మెత్తగా ఉన్న ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఎందుకంటే అందులో కొంచెం వాటర్ ఉన్నా కూడా పచ్చడి మొత్తం పాడైపోతుందండి. నేను పెట్టే chicken pachadi కానీ అంటే నాన్ వెజ్ పికిల్స్ చాలా రోజులు మనకు నిల్వ ఉంటాయండి. అంతేకాకుండా మనము చాలా రోజులు నిల్వ పెట్టాల్సిన పని కూడా లేదులేండి. నాన్ వెజ్ పికిల్ అంటే ఎవరైనా కూడా ఇష్టంగా తింటాం కదా. ఒక హాఫ్ కేజీ బాటిల్ 1 వీక్లో ఖతం చేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లోనే పట్టేసుకుంటానండి. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆయిల్లో బాగా కాగిన తర్వాత పచ్చడంతా రెడీ చేశానండి. తర్వాత చూడండి బాటిల్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టాను. కొన్ని అయితే సెండ్ చేశానండి. ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా సెండ్ చేయడానికి రెడీగా ఉన్న డబ్బాలన్నమాట ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలనుకున్నా, ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళకి కావాలనుకున్నా తప్పకుండా చెప్పండి. ఆర్డర్స్ని బట్టి మాత్రమే నేను ప్రిపేర్ చేసి పంపిస్తాను. ముందు చేసేసి స్టోర్ చేసేసి తర్వాత పంపిద్దాంలే అని చెప్పేసి అలా కాదండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసి పంపిస్తూ ఉంటాను. అది ప్యాక్ చేయంగా మిగిలిన పచ్చడి అండి. ఇది చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాడడం కోసం అని చెప్పేసి తీసి పెట్టుకున్నాను. నాకు కూడా నాన్ వెజ్ పికిల్స్ అంటే చాలా ఇష్టం అండి.
చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఒక ముద్దలో ఇది కలుపుకొని తిన్నామంటే అదిరిపోతుంది అనమాట. ఒక ముద్దతో ఆపంలేండి, ఇంకా కంటిన్యూగా తింటూనే ఉంటాము. తర్వాత నేను ఇంకా సండే నాన్ వెజ్ చేద్దామని చెప్పేసి రెడీగా అయితే ఉంచానండి. ఆ నాన్ వెజ్ పికిల్ నేను ఫ్రైడే పెట్టానండి. ఇది sunday vlog మీతో షేర్ చేస్తున్నాను. సాటర్డే నేను దోశకు వేశానండి. దోశకు వేసేస్తే దోశ పిండి చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. దోశ అలాగే chicken కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. దోశ నాన్ వెజ్ అంటే chicken కానీ మటన్ కానీ గ్రేవీ దోశతో పాటు అద్దరిపోతుందండి బ్రేక్ఫాస్ట్కి. అలాగే లంచ్కైనా డిన్నర్కైనా కూడా అసలు వదిలిపెట్టం, అంత ఇష్టంగా తింటాము. ఇంకో ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అదైతే నేను స్టార్ట్ చేసిన తర్వాత షేర్ చేస్తాను. అది కూడా చాలామందికి యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకైతే, అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఈరోజు మా ఇంట్లో అయితే దోశ, చట్నీ, అలాగే ఆఫ్టర్నూన్కి బగారా రైస్, అలాగే chicken ఫ్రై, chicken పులుసు పెట్టానమాట. chicken పులుసు పెట్టాను. ఎప్పుడు కూడా chicken పులుసు ఎక్కువ పెట్టనండి. ఈసారి దోశలో కాంబినేషన్ chicken పులుసు బాగుంటుంది కదా అని చెప్పేసి నైట్ డిన్నర్కి నేను దోశ chicken పులుసు ప్లాన్ చేశానమాట. మార్నింగ్ అయితే దోశ చట్నీ, అలాగే ఆఫ్టర్నూన్కి bagara rice, chicken fry, chicken పులుసు, ఇంకా ఈవినింగ్ అయితే దోశ అలాగే chicken. భలే ఉంది కదండి ప్లాన్. ఎప్పుడైనా ఏదైనా పని చేయాలంటే కనుక ప్లానింగ్ ప్రకారం వెళ్ళామనుకోండి టెన్షన్ ఉండదనమాట, ఆరాంగా చేసుకోవచ్చు. అది కాక సండే అనుకోండి కొంచెం లేటుగానే లేస్తాం కదా, లేటుగా లేచిన తర్వాత ఇంకొంచెం పనులన్నీ లేటుగా అవుతాయి. అలాంటి టైంలో ముందే మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, అంటే ముందు రోజు మనకి ఇది ఇది పలానా టైం కావాలని ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా వారు బయటకు వెళ్ళేసి chicken పట్టుకొచ్చేసారండి. chicken అయితే వాష్ చేయడం పంచాయతీ మాత్రం మా అయింది అనమాట. ఈరోజు అయితే కుండలో chicken చేద్దాం అనుకుంటున్నానండి. chicken గ్రేవీ కుండలో చేసేస్తాను. చాలా రోజులైంది కదా కుండలు వాడక, అందుకోసమే. ఇంకా మనం కిచెన్లో పని చేస్తుంటే అటు ఇటు చేస్తూ ఏదో ఒక పని అయితే తొందర పని చేయాలి కదండి. ఎగ్స్ దీంట్లో పెడదాము, ఇది ఎగ్ స్టాండ్ కొన్నాను కదా దాంట్లో పెడదామని చేస్తుంటే రెండు అయితే బాగానే పట్టినాయి, మూడోది మాత్రం పగిలిపోయింది. దాన్ని క్లీన్ చేసుకుంటూ కూర్చుంటే ఇంచుమించు హాఫ్ అన్ అవర్ పడుతుందని చెప్పేసి ఫస్ట్ కర్రీ చేసి దాన్ని క్లీన్ చేద్దామని చెప్పేసి పక్కనైతే పెట్టాను. ఇంక కుండలో ఆయిల్ అయితే వేసాను కదండి, అది వేడైన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇందులో కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకోసమే లాస్ట్లో వేస్తాను. ఇది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను బయట కొననండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఎంత కష్టమైనా ఓపిక లేకపోయినా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఒకటి రెండు సార్లు బయట చూశాను కానీ ఆ స్మెల్కి అసలు వామిటింగ్ వచ్చేది. chicken కూడా వాష్ చేసి పక్కన పెట్టేశారనమాట. ఇంక దీన్ని మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లెగ్ పీస్లు ఇలాగ తీసుకొస్తే లెగ్ పీస్లు మనము ఫ్రై చేస్తే డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, కానీ అలా వేస్తే బాయిల్ అవ్వవని చెప్పేసి నాకైతే దాన్ని ఎందుకు ఇలా తీసుకొచ్చారని చెప్పేసి మా వారిని అడుగుతూ ఉన్నాను. కానీ తప్పదు కదా, తెచ్చిన తర్వాత చేయాలి.
ఇంకా chicken అయితే chicken గ్రేవీ కోసం కొంచెమే వేసానులేండి, గ్రేవీ ఎక్కువగా వద్దు అని చెప్పేసి ముక్కలు తక్కువగా పులుసు ఎక్కువగా చేస్తానన్నమాట. దోశలోకైతే అదే బాగుంటుంది, దోశలోకైనా అలాగే వడలోకైనా కూడా బాగుంటుందండి. అంతేకాకుండా అలసంద వడలు ఇంకా నాన్ వెజ్ కూడా కాంబినేషన్ అదిరిపోతుందండి. మా రాయలసీమలో చాలా ఫేమస్ అనమాట. ప్రతి సంక్రాంతికి తప్పకుండా మేమైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. కుండలో chicken వేసిన తర్వాత అందులో పసుపు కానీ సాల్ట్ కానీ ఏం యాడ్ చేయలేదండి. అది కొంచెంసేపు మగ్గిన తర్వాత మాత్రమే పసుపు, కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా నేనైతే బాయిల్ చేసుకుంటాను. బాయిల్ చేసేటప్పుడు మనకు వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదండి. చూడండి chicken ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను వాడే కారము నేను సమ్మర్లోనే ఒకేసారి మిరపకాయలు తెచ్చుకొనేసి తొడుములు ఒలుచుకొని నీట్ చేసేసుకొని మిల్లాడిచి పెట్టుకుంటానండి. అదే కారం యూజ్ చేస్తున్నాను. chicken పచ్చడిలో కూడా అదే కారం యూజ్ చేశానండి. ఫస్ట్లో నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను కదా, ఇప్పుడైతే యాడ్ చేశాను. ఒక దానికి మూత పెట్టేశాను. ఎప్పుడైనా కూడా మనకు 4 బర్నర్ల స్టవ్ ఉన్నదనుకోండి, వంట కూడా టకటకా అయిపోతుంది కదా. ఒక పక్క అయితే నేను chicken పులుసుకు అయితే పెట్టేశాను, ఇంకో పక్క chicken ఫ్రైకి పెడుతున్నాను. ఇంకా ఇది ఒక్కటే కాదు కదండి, మా పిల్లలు ఎలాగో chicken తినరు, వాళ్ళకి ఎగ్ కూడా చేయాలన్నమాట, ఎగ్ కర్రీ చేయాలి. సండే వచ్చిందంటే పనులు ఎన్ని పనులు వచ్చేస్తాయో. మనం లేటుగా లేసామన్న ఒకటే కానీ హడావుడి హడావుడిగా ఆ పని చేయాలి ఈ పని చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. ఇంకా తప్పదు మరి, ఇంకా చేసుకుంటూనే ఉండాలి మరి. chicken అయితే కొంచెం వాటర్ అయితే రిలీజ్ అయిందండి. తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. ఈలోపు chicken ఫ్రై కూడా నేను ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకున్నానండి. ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని తర్వాత అయితే మళ్ళీ మనం chicken అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా సేమ్ ప్రాసెసే, కాకపోతే అందులో వాటర్ యాడ్ చేస్తాము, ఇందులో వాటర్ అనేది యాడ్ చేయము. కరివేపాకు అయితే భలే ఫ్రెష్గా దొరుకుతుందండి. వర్షాలు పడిన తర్వాత చెట్లన్నీ బాగా చిగుళ్ళు వచ్చేసినట్టున్నాయి. బయట మార్కెట్లోకి వెళ్తే ఎంత బాగుందో కరివేపాకు అయితే. తెచ్చేసుకొని ఇంకా మనం పచ్చళ్ళు పెట్టేసుకొని పొడులు పెట్టేసుకొని అలా చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ కరివేపాకు పొడి కూడా ప్రిపేర్ చేసి పెట్టానండి. ఇదంతా మగ్గిన తర్వాత మళ్ళీ chicken అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా chicken ఫ్రై కోసం అయితే కొంచెం ఎక్కువ వేస్తానన్నమాట. మా ఇంట్లో chicken పులుసు కన్నా కూడా chicken ఫ్రై మా వారందరూ ఇష్టపడతారు కాబట్టి chicken ఫ్రై ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకా దీనికి కూడా మూత పెట్టేసి మగ్గనిచ్చామనుకోండి, చూడండి ఈ కలర్లోకి అయిపోయిన తర్వాత ఇందులో మనం పసుపు, కారం అనేది, ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూడా నాకు ఇంట్లో ఖాళీ కూర్చోవడం అంటే అస్సలు మనసు ఒప్పదండి. ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఆ టైం కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఎలాగో చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఖాళీ కూర్చోవడం అంటే నాకైతే పరమ చెడ్డ చిరాకండి. కాకపోతే ఏం చేస్తాము, ఇన్ని రోజులు పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఖాళీగా అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనకు తెలిసిన పనిని 10 మందికి పంచడం అంటే ఇష్టము. అలాగే తెలిసిన పని ద్వారా 10 మందికి యూజ్ అవుతుందని చెప్పేస్తే ఇంకా ఇష్టం అనమాట. అందుకోసమే ఈ చిన్న చిన్న పనులు అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. అందులో ఫస్ట్ స్టార్టింగ్ అయితే chicken pickle అయితే పెట్టానండి. ఆల్రెడీ కొన్ని అయితే సెండ్ చేశాను. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలనుకున్నా కూడా కింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్స్కి అయితే నాకు మెసేజ్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వాటి కాస్ట్ కూడా నేను చెప్తానమాట.
ఇంకో పక్క chicken కూడా మనకు chicken గ్రేవీ ఉడుకుతుందండి. అందులో కూడా వాటర్ యాడ్ చేశానమాట. వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవడమే. ఇంకా తర్వాత ఇక్కడైతే వెల్లుల్లిపాయలు అయితే చితకొట్టేస్తున్నానండి. అంటే రోట్లో వేసి దంచుతున్నాను. ఇది బగారా రైస్ కోసం. అంటే బగారా అంటే మా ఊరు సైడ్ అయితే మసాలా అన్నం అంటామండి. ఇది భలే బాగుంటుంది, chicken లెగ్ కానీ మటన్ లెగ్ కానీ. మా అమ్మ అయితే వెల్లుల్లిపాయలు దంచేసి ముద్ద చేసి వేస్తుంది అనమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది, అందుకోసమే దంచాను. ఇక్కడైతే నేను ఒక అల్యూమినియం బౌల్ అయితే పెట్టానండి. ఈ మధ్య చాలా రోజులైంది అల్యూమినియం బౌల్స్ అయితే వాడక. ఇది ఎందుకు పెట్టానంటే ఇందులో రైస్ బాగా అవుతుందండి, అందుకోసమే. హెల్త్కి మంచిది కాదంటారు కానీ వండేసుకొని టక్కున మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందిలేండి, అందుకోసమే వేసానమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని కొంచెం బటర్ కూడా వేసానండి. తర్వాత అందులో హోల్ గరం మసాలా వేసేసుకొని తర్వాత అయితే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ యాడ్ చేశానండి. అది కూడా ఫ్రై అవుతూ ఉంది. ఈ పక్క అయితే మనకు chicken అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయి వచ్చిందండి. ఇందులో కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం chicken మసాలా, కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. త్వరగా అయిపోతుందండి. అది కాక కుండలో చేసామనుకుంటే టేస్ట్ భలే ఉంటుందండి. కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ధనియా పౌడర్లో నేను హోల్ గరం మసాలా అయితే యాడ్ చేశానండి. ఎప్పుడైనా కూడా నేను ధనియా పౌడర్ ఇంట్లో చేసుకునేటప్పుడు దాంట్లోనే గరం మసాలా మొత్తం కూడా ఫ్రై చేసుకొని అందులో వేసేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ అనుకోండి మరబట్టిచ్చేస్తాను అనమాట. కొంచెం chicken మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పలానా బ్రాండ్ chicken మసాలాని ఏమీ లేదండి, మా ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా దానికి మూత పెట్టేసి ఇంకా మగ్గనిచ్చేసి కొత్తిమీర చివరిగా వేసేసుకుంటే సరిపోతుందిలేండి. ఇక్కడ రైస్ కోసం అయితే ఇంకా మనం వేసిన ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు మనం నూరు పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ చేసే మసాలా అన్నం అయితే మాకు భలే ఇష్టం. ఇది చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఇందులో మనము కొంచెం ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. పుదీనా యాడ్ చేస్తున్నాను. ఇందులో ఎక్కువ పుదీనా కాకుండా కొంచెం పుదీనా అయితేనే ఫ్లేవర్ బాగుంటుందండి. ఎక్కువ వేసామనుకోండి ఆ పుదీనా ఘాట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. అలా కాకుండా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. యాక్చువల్గా బగారా అన్నంలో అయితే టమాటా యాడ్ చేస్తాము. నేనైతే ఇందులో టమాటా అనేది యాడ్ చేయనండి. తర్వాత ఇందులో కొంచెం ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కలర్ కోసము, అలాగే కొంచెం మసాలా ఘాటు కోసం. ఒక పక్క chicken కర్రీ, ఇంకో పక్క chicken ఫ్రై, ఇంకో పక్క బగారా రైస్. ఇంకా ఎగ్స్ కూడా ఆల్రెడీ బాయిల్ అయిపోయాయండి, అది కూడా కర్రీ చేయాలి. ఇంకా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత బియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా నేను మసాలా అన్నం కానీ బగారా అన్నం చేసేటప్పుడు నేను వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మాత్రమే బియ్యం అనేది యాడ్ చేస్తానండి. బియ్యం అయితే ఆల్రెడీ వాష్ చేసి పక్కన పెట్టేశాను, అది కూడా యాడ్ చేశాను అనమాట. ఎగ్ కర్రీ కూడా చేసేసాను. ఇంకా అంతేకాకుండా చూడండి ఇక్కడ రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా తర్వాత chicken ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది.
తర్వాత chicken కర్రీ, chicken పులుసు. ఇందులో టమాటో కూడా యాడ్ చేశానండి, చెప్పడం మర్చిపోయాను, చూసే ఉంటారులేండి. గార్డెన్లో చూడండి గుమ్మడి పూలు అయితే చాలా అంటే చాలా వచ్చాయండి. వెదర్ అయితే చల్లగా ఉంది. ఒక గుమ్మడికాయ కూడా వచ్చింది. ఈ గుమ్మడి పూలు అయితే కట్ చేసి తీసుకొచ్చానండి, ఎందుకంటే గుమ్మడి పూలతో పకోడీ చేస్తారంట, భలే బాగుంటుందంట, అది ట్రై చేద్దామని. ఇంకా ఆవాల చెట్ల పూలు కూడా వచ్చేసాయి అనమాట. వెదర్ అయితే కొంచెం కూల్ కూల్గానే ఉందిలేండి. కొత్తిమీర చూడండి ఎంత వచ్చిందో. ఆవాల చెట్లు, పచ్చిమిరపకాయలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. హార్వెస్ట్ కూడా చేయాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.